Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పదకొండు పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? అంతేకాకుండా ఏపీ మరియు తెలంగాణలో, అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే భారీ స్థాయిలో విడుదలవుతున్నాయండి. వీటికి గనుక మీరు ప్రిపేర్ అవుతే సో మన యాప్లో స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ చేత చాలా చాలా క్లియర్గా మరి క్లాసెస్ అయితే చెప్పించాము చాలా తక్కువ కాస్ట్లో. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో చూసి మీకు నచ్చితే వెంటనే తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచి డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి అన్ని కోర్సుల పైన. Okay, so guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number one, ప్రతిష్టాత్మకమైన కేపీపీ నంబియార్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అవార్డు అందుకున్న ప్రముఖ శాస్త్రవేత్త క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, డాక్టర్ ఎస్ సోమనాథ్ గారు, ఇస్రో చైర్మన్ అండి ప్రజెంట్. వివరాలు చూద్దాం. I triple E Kerala విభాగము ప్రతిష్టాత్మకమైన కేపీపీ గ్రహీతను ప్రకటించినందున భారతదేశంలోని అంతరిక్ష పరిశోధన మరియు సాంకేతిక రంగం ఒక ముఖ్యమైన సందర్భాన్ని చూసింది. నంబియార్ అవార్డు ఈ సంవత్సరము అంతరిక్ష సాంకేతికతలో ఆవిష్కరణ మరియు నాయకత్వానికి పర్యాయపదంగా ఉన్న ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్కు ఈ ఘనత లభించింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, మరి కేపీపీ యొక్క ప్రాముఖ్యత నంబియార్ అవార్డు ఎలక్ట్రానిక్ పరిశ్రమ యొక్క డోయన్ మరియు I triple E Kerala విభాగము వ్యవస్థాపక చైర్ పేరు పెట్టబడ్డారు. కేపీపీ నంబియార్ ఈ అవార్డు సాంకేతికతలో శ్రేష్టతకు ఒక దీప దీపస్పంద స్తంభంగా నిలుస్తుంది. Okay, important. ప్రధాని నరేంద్ర మోదీ ఏ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల విలువైన నీటిపారుదల, విద్య, రహదారి, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ఇటీవల ప్రారంభించారు? ఏ రాష్ట్రంలో అండి? ఆప్షన్ డి మహా మధ్యప్రదేశ్ సారీ మధ్యప్రదేశ్. వివరాలు చూద్దాం. వృద్ధి దిశగా అడుగులు వేస్తూ ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని జుబువాలోని గిరిజన జనాభాను ఉద్ధరించడంపై దృష్టి సారించి అభివృద్ధి ప్రాజెక్టులను అంకితం చేశారు. సుమారు ఏడు వేల మూడు వందల కోట్ల విలువైన ఈ ప్రాజెక్టులు నీటిపారుదల లేదా నీటి సరఫరా, విద్య, రహదారి, మౌలిక సదుపాయాలు మరియు మరిన్నింటితో సహా వివిధ రంగాలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. పోషకాహార భద్రతకు భరోసా. ఆహార్ అనుధాన్ యోజన క్రింద ప్రత్యేకంగా వెనుకబడిన తెగలకు సుమారు మరి రెండు లక్షల మంది మహిళా లబ్ధిదారులకు ప్రధాని మోదీ నెలవారీ వాయిదాలను పంపిణీ చేశారు. పౌష్టికాహారం కోసం నెలకు పదిహేను వందల రూపాయలు అందించే ఈ చొరవ అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం ఒక అడుగుగా మనము చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో పాఠశాల విద్యార్థులకు ఫుట్బాల్ అవకాశాలను గణనీయంగా పెంచే ఉద్దేశంతో ఫీఫా సహకారంతో ఫుట్బాల్ ఫర్ స్కూల్ కార్యక్రమం ఎక్కడ ప్రారంభించారు? Option A Odisha. విద్యార్థుల కోసం పాఠశాల నేపథ్యంలో ఫుట్బాల్ యొక్క ప్రాప్యతను గణనీయంగా విస్తరించాలనే లక్ష్యంతో విద్యా మంత్రిత్వ శాఖ federation international football association FIFA భాగస్వామ్యంతో పరివర్తనాత్మక చొరవను ప్రారంభించింది. ఈ చొరవలో దశల వారీగా దేశవ్యాప్తంగా పదకొండు లక్షల ఫుట్బాళ్లను పంపిణీ చేయడం ద్వారా ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా పాఠశాలలకు ప్రయోజనము చేకూరుతుంది. మరి కేంద్ర విద్యాశాఖ మంత్రి పంపిణీ ప్రారంభోత్సవం ఎక్కడో చూద్దాం. Footballs for schools F R S కార్యక్రమం క్రింద ఒడిశాలోని పదిహేడు జిల్లాలోని పన్నెండు వందల అరవై పాఠశాలలకు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఫుట్బాళ్లను పంపిణీ చేయడం ద్వారా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇటీవల ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ విజ్ఞాన శాస్త్రంలో మహిళలు మరియు బాలికల దినోత్సవం సందర్భంగా ఇండియన్ నేషనల్ సైన్స్ అకాడమీ ఇటీవల ప్రారంభించిన పోర్టల్ పేరేంటి? ఆప్షన్ బి అండి, స్వాతి పోర్టల్. వివరాలు చూద్దాం. పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున అంతర్జాతీయ విజ్ఞాన శాస్త్రంలో మహిళలు మరియు బాలికల దినోత్సవం సందర్భంగా Indian National Science Academy New Delhi science for women a technology and innovation దీన్ని మనము స్వాతి అనే పేరుతో పోర్టల్ను ప్రారంభించింది. మరి భారత ప్రభుత్వ principal scientific adviser professor Ajay Kumar Sood science and technology రంగాలలో లింగ అసమానతలను పరిష్కరించే దిశగా ఒక ముఖ్యమైన అడుగును ప్రారంభించింది. పాలసీ మేకింగ్ ద్వారా లింగ వ్యత్యాసాన్ని పరిష్కరించడం, లింగ అసమానత యొక్క సవాళ్లను పరిష్కరించడానికి విధానాలను రూపొందించడంలో స్వాతి పోర్టల్ యొక్క డేటాబేస్ యొక్క ప్రాముఖ్యతను ప్రొఫెసర్ సూద్ నొక్కి చెప్పారు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, భారత రైల్వే చరిత్రలో మొదటి ట్రాన్స్ ఉమెన్ ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్గా ఏ రైల్వే జోన్ విభాగంలో సింధు గణపతి గారు నియామకము జరిగింది? ఇంపార్టెంట్ పర్సన్ అండి. మొట్టమొదటి ట్రాన్స్ ఉమెన్ లింగ మార్పిడి జరిగినటువంటి వ్యక్తి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, దక్షిణ రైల్వే జోన్ అంటే చెన్నైలో ఉంటుంది. దక్షిణ అంటే దక్షిణ రైల్వే జోన్ చెన్నై, దక్షిణ మధ్య రైల్వే జోన్ అంటే సికింద్రాబాద్. ఓకే, గుర్తుంచుకోవాలి. దక్షిణ రైల్వే యొక్క మొదటి trans women travelling ticket examiner టీటీగా okay Sindhu Ganapati నియామకము భారతీయ శ్రామిక శక్తులు చేరిక మరియు ఆమోదం వైపు ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ముప్పై ఏడు సంవత్సరాల వయసులో శ్రీమతి గణపతి ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ పదవులలో లింగ మార్పిడి సంఘం యొక్క ప్రాతినిధ్యానికి అడ్డగోడలను బద్దలు కొట్టడమే కాకుండా ఒక ఉదాహరణగా కూడా నిలవడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, అండమాన్ మరియు నికోబార్ కమాండ్కి కీలకమైన పర్యటనను ఇటీవల ముగించిన చీఫ్ ఆఫ్ నావల్ స్టాఫ్ పేరేంటి? ఆప్షన్ బి అండి, Admiral R Harikumar. Admiral R Harikumar. వివరాలు చూద్దాం. భారతదేశం యొక్క సముద్ర భద్రత మరియు కార్యాచరణ సామర్థ్యాలను పెంపొందించే ఒక ముఖ్యమైన చర్యలో chief of naval staff Admiral R Harikumar ఇటీవల భారతదేశం యొక్క ఏకైక కార్యాచరణ ట్రై సర్వీస్ కమాండ్ అయిన అండమాన్ మరియు నికోబార్ కమాండ్కి కీలకమైన పర్యటనను ముగించారు. ఫిబ్రవరి ఆరు నుండి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అతని పర్యటన కీలకమైన సముద్ర ప్రాంతంలో తన వ్యూహాత్మక భంగిమ మరియు నిఘా సామర్థ్యాలను పెంపొందించుకోవడంలో భారత నౌకాదళం యొక్క నిబద్ధతను నొక్కి చెప్పింది. Important. Next one, Alexander Stubb ఇటీవల జరిగిన ఏ దేశ అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించారు? ఆప్షన్ ఏ అండి, ఫిన్లాండ్. మాజీ ప్రధాని అలెగ్జాండర్ స్టబ్ ఫిన్లాండ్ అధ్యక్ష ఎన్నికల్లో మాజీ విదేశాంగ మంత్రి పెక్కా హావిస్టోపై విజయం సాధించారు. ఈ విజయం ఫిన్లాండ్ యొక్క విదేశీ మరియు భద్రతా విధానాలను నావిగేట్ చేసే బాధ్యతను స్టబ్పై ఉంచుతుంది. ముఖ్యంగా ఉక్రెయిన్పై రష్యా దాడి చేసిన తర్వాత ఫిన్లాండ్ యొక్క ఇటీవలి నాటో సభ్యత్వం కారణంగా ఇది ముఖ్యమైన అంశంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రముఖ స్వదేశీ ఈ కామర్స్ కంపెనీ పేటిఎం ఏ పేరుతో ఇటీవల రీబ్రాండింగ్ చేయబడింది? పేటిఎం పేరు మార్చబడిందండి. Answer option A Pai, P A I, Pai అనేటువంటి పేరుతో రీబ్రాండింగ్ అయితే చేయబడింది. వివరాలు చూద్దాం. పేటిఎం ఈ కామర్స్ గణనీయమైన మార్పుకు గురైంది. దాని పేరును పాయ్ ప్లాట్ఫారంగా మార్చింది. ఈ రీబ్రాండింగ్తో పాటు open network for digital commerce ఓఎన్డిసితో పనిచేస్తున్న ప్రముఖ విక్రయదారు ప్లాట్ఫారం అయిన బిట్సీలాను కొనుగోలు చేసింది. పేరు మార్పు ఫిబ్రవరి ఎనిమిదిన రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ ఆమోదం పొందిన తర్వాత Paytm e commerce private limited అధికారికంగా పాయ్ ప్లాట్ఫారంగా ప్లాట్ఫారంలా ప్రైవేట్ లిమిటెడ్గా మారింది.
Paytm e commerce private limited పేరుతో కంపెనీ యొక్క అసలు ఇన్కార్పొరేషన్ దాని పరిమా పరిణామాన్ని పాయ్ ప్లాట్ఫారంగా సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రం ఇటీవల దక్షిణ భారతదేశంలో ఏ ప్రసిద్ధ నగరంలో ప్రారంభించబడింది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇంతవరకు దక్షిణ భారతదేశంలో లేదు సంగీత నాటక అకాడమీ. ఎక్కడ ఏర్పాటు చేశారు మరి? హైదరాబాద్లో అండి. Important question. దక్షిణ భారత సాంస్కృతిక కేంద్రంగా పిలువబడే హైదరాబాద్లోని సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రం ప్రారంభోత్సవంతో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సాంస్కృతిక సుసంపన్నత దిశగా ముందడుగు వేసింది. ఈ కార్యక్రమం దక్షిణ భారతదేశంలోని విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపన కార్యక్రమం. భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పురాణ ఘంటసాల వెంకటేశ్వరరావుకు అంకితం చేయబడిన ప్రతిష్టాత్మకమైన భారత కళా మంటపం ఆడిటోరియం ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపన కార్యక్రమంలో మరి వెంకయ్యనాయుడు గారు పాల్గొన్నారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశం యొక్క flagship instant payment system unified payments interface U P I RuPay card సేవలను ఇటీవల ఏ దేశంలో ప్రారంభించడం జరిగింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. ఏ మరియు బి is the right ఆన్సర్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఏంటండి? ఏ మరియు B is the right answer. Sri Lanka మరియు మారిషస్. సో ఆన్సర్ ఏ మరియు బి అండి, శ్రీలంక మరియు మారిషస్. వివరాలు చూద్దాం. భారతదేశం యొక్క flagship instant payment system unified payment interface RuPay card సేవలతో పాటు శ్రీలంక మరియు మారిషస్లలో ఫిబ్రవరి పన్నెండున ప్రారంభించబోతుంది. ప్రధాని నరేంద్ర మోదీ, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే మరియు మారిషస్ ప్రధాని ప్రవింద్ డిజిటల్ ఫైనాన్షియల్ ఇంటిగ్రేషన్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిన జుగ్నాథ్ లాంచ్నైతే పర్యవేక్షిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, నీతి ఆయోగ్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సమగ్ర ఆర్థిక ప్రణాళిక ప్రతిష్టాత్మక అధ్యయనానికి ఎంపికైన తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైన ఏకైక నగరము? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, విశాఖపట్నం అండి. వివరాలు చూద్దాం. నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం నాయకత్వంలో ముంబై, సూరత్, వారణాసి మరియు వైజాగ్ అనే నాలుగు కీలక నగరాలలో ఆర్థిక పరివర్తనను నడిపించే ప్రతిష్టాత్మక చొరవకు నాయకత్వం వహిస్తుంది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా భారత్ను ముందుకు తీసుకెళ్లడం ఈ కార్యక్రమం లక్ష్యం. కీలక నగరాల కోసం ఆర్థిక ప్రణాళిక. నీతి ఆయోగ్ ముంబై, సూరత్, వారణాసి మరియు వైజాగ్ల ఆర్థిక పరివర్తనపై దృష్టి సారించి సమగ్ర ఆర్థిక ప్రణాళికలను అభివృద్ధి చేసింది. ఈ ప్రణాళికలు సాంప్రదాయ పట్టణ ప్రణాళిక నుండి నిష్క్రమణను సూచిస్తాయి. నగరాభివృద్ధికి కీలకమైన అంశంగా ఆర్థిక వృద్ధిని నొక్కి చెబుతాయి. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, నీతి ఆయోగ్ విడుదల చేసిన దేశవ్యాప్త ఆరోగ్య సూచిలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం ఏంటండి? ఆంధ్రప్రదేశ్. వివరాలు చూద్దాం.
చేసే పనిలో చిత్తశుద్ధి ఉంటే గుర్తింపు దానంతట అదే వస్తుంది. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ వైఎస్ జగన్ సర్కార్ నిలుస్తుంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా వైద్య రంగంలో విప్లవాత్మక సంస్కరణలతో ప్రభుత్వం తొలి నుంచి ముందడుగు వేస్తుంది. ఫ్యామిలీ డాక్టర్, జగనన్న ఆరోగ్య సురక్ష, వైఎస్ఆర్ ఆరోగ్య సురక్ష వంటి అనేక కార్యక్రమాల అమలు ద్వారా ప్రజారోగ్యానికి భరోసాగా నిలుస్తుంది. నీతి ఆయోగ్ విడుదల చేస్తున్న ఆరోగ్య సూచిలో ఏపీ అగ్రస్థానంలో నిలవడం అయితే చూడవచ్చు. అడిషనల్ క్వశ్చన్స్. ఇటీవల వార్తల్లో కనిపించే ఎరవికులం నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ బి అండి, కేరళ. ఇటీవల వార్తల్లో కనిపించే అల్జిమర్స్ వ్యాధి అంటే ఏంటి? అల్జిమర్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ, జ్ఞాపక శక్తి మరియు అభిజ్ఞా నైపుణ్యాలను ప్రభావితం చేసే ప్రగతిశీల మెదడు సంబంధిత పరిస్థితి అండి ఇది. ఓకేనా? జ్ఞాపక శక్తిని కోల్పోతారన్నట్టు ఈ వ్యాధి వస్తే. ఉత్తరాఖండ్ తొలి మహిళా ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Option A Radha Raturi. ఇటీవల వార్తల్లో చూసిన ఆల్ఫెంగ్లో అంటే ఏంటి? ఆప్షన్ బి, సూర్యుని ద్వారా పర్వత సానువుల ప్రకాశాన్ని కలిగి ఉన్న సహజ దృగ్విషయము. భారతదేశంలో స్నో లెపర్డ్ పాపులేషన్ అసెస్మెంట్ నివేదిక ప్రకారం ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో అత్యధిక సంఖ్యలో మంచు చిరుతలు ఉన్నాయి? ఎక్కడండి? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, లడఖ్ కేంద్ర పాలిత ప్రాంతములో. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో చూసిన సల్హేర్ కోట, శివనేరి కోట మరియు పన్హాలా కోట భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Option B Maharashtra. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ the Indian economy a review పేరుతో నివేదికను విడుదల చేసింది? ఆప్షన్ సి ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఇటీవల గ్రీన్ హైడ్రోజన్ మరియు పునరుత్పాదక ఇంధన అభివృద్ధి కోసము ఎన్టీపీసీతో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూపై సంతకం చేసింది? Option B Maharashtra. Bharat five G portal ఒక ఇంటిగ్రేటెడ్ పోర్టల్ ఇటీవల వార్తల్లో కనిపించింది. మరి ఏ మంత్రిత్వ శాఖ దీన్ని ప్రారంభించింది? ఆప్షన్ ఏ కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ. సముద్రపు పాచి సాగును ప్రోత్సహించడంపై మొదటి జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, కచ్, గుజరాత్. ముఖ్యమైన స్ట్రాటజిక్ క్వశ్చన్స్ అండి. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకి తిరిగి వచ్చిన రోజును ఏ పేరుతో జరుపుకుంటారు? ఇండియాకి తిరిగి వచ్చిన రోజును ఆప్షన్ ఏ ప్రవాస భారతీయ దివాస్. ఓకే, పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిది అండి. ఓకే, క్రింద ఇవ్వబడిన వానిలో ఏప్రిల్ ఐదవ తేదీన వచ్చే దినోత్సవాలు ఏవో గుర్తించండి. ఏప్రిల్ ఐదున ఆప్షన్ ఏ ఒకటి రెండు మూడు జాతీయ సముద్రయాన దినోత్సవం, సమతా దినోత్సవం, జాతీయ మ్యారిటైమ్ దినోత్సవము. ఏప్రిల్ ఐదున ఈ మూడు వస్తాయి.
క్రింది వానిలో సరికానిది. ఫిబ్రవరి నెల రెండవ ఆదివారం రోజు ప్రపంచ మాతృభాష దినోత్సవం జరుపుకుంటారు. ఫిబ్రవరి రెండవ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారు. ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు సరికావు. జాతీయ ఐక్యన ఐక్యతనంగా ఏ రోజును భారత ప్రభుత్వము ప్రకటించింది? ఐక్యతా దినోత్సవంగా. ఆప్షన్ బి అండి, అక్టోబర్ ముప్పై ఒకటి. క్రింది వానిలో సరైనది. ఏప్రిల్ ముప్పైవ తేదీన బాల కార్మికుల దినోత్సవం జరుపుకుంటారు. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ప్రపంచ పుస్తకాల దినోత్సవం జరుపుకుంటారు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనదండి, రెండవది తప్పు. రాజస్థాన్లోని పోఖ్రాన్లో రెండు అణ్వస్ అణ్వస్త్ర పరీక్షలను నిర్వహించిన రోజుకు గుర్తుగా ఏ రోజును నిర్వహిస్తారు లేదా జరుపుకుంటారు? ఆప్షన్ సి అండి, మే పదకొండవ తేదీ. క్రింది వాటిని జతపరచండి. Coast guard day, national shipping day, Chernobyl day, army day. ఏ రోజున ఇవి అనేది వన్ బై వన్ చూద్దాము. ముందుగా కోస్ట్ గార్డ్ డే ఫిబ్రవరి ఒకటి, నేషనల్ షిప్పింగ్ డే మార్చి ఇరవై ఎనిమిది, చెర్నోబిల్ డే ఏప్రిల్ ఇరవై ఆరు, ఆర్మీ డే జనవరి పదిహేను. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఐక్యరాజ్య సమితి ఆవిర్భావ దినోత్సవం ఏ రోజున గుర్తించబడింది? ఎప్పుడండి? అక్టోబర్ ఇరవై నాలుగు. పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. దాని స్ఫూర్తిగా ప్రధాని మోదీ పిలుపు మేరకు ఆగస్టు ఏడున ఏ దినోత్సవం రెండు వేల పదిహేను నుంచి జరుపుకుంటున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, జాతీయ చేనేత దినోత్సవము. Important question. So guys, ఇది రోజుకు సంబంధించినటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అండి. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇవి. ఇంకొకటి చూద్దాం. ఈ క్రింద ఇవ్వబడిన వానిలో ఆగ అక్టోబర్ పదిహేనవ తేదీన ఏ ఏ దినోత్సవాలు జరుపుకుంటాం? అక్టోబర్ పదిహేనున. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి మరియు రెండు అంట. చూద్దాం. ప్రపంచ అంధుల సహాయక దినోత్సవం, global hunger washing day, hand washing day. So guys, ఇది ఈ రోజుకు సంబంధించిన చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.